బెల్లంపల్లి మున్సిపాలిటీ 16వ కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మత్తమరి రాయమల్లు కప్పు సాసర్ గుర్తుకే ఓటు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. 16వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మత్తమరి రాయమల్లు కప్పు సాసర్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన మత్తమరి రాయమల్లు. ఈ కార్యక్రమంలో 16వ వార్డు బస్తీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాయమల్లన్న గారి నాయకత్వం, రాయమల్లన్న గారి నాయకత్వం.
పోటీ చేస్తున్నా. గత 10 సంవత్సరాల నుంచి మా బస్తీలో ఏం అభివృద్ధి జరగలేదు. చాలాసార్లు ఈ ప్రజలందరూ ఎన్నోసార్లు ఎవ్వరికి చెప్పుకున్నా ఎవరు పట్టించుకోలే, ఎన్ని హామీలు ఇచ్చినా పట్టించుకోలే. పోయినసారి నేను 27 ఓట్లతో ఓడిపోయినా. ఈసారి ప్రజల నుండి ప్రజలకు నేను న్యాయం చేస్తా కంపల్సరిగా. మట్టుకు నేను న్యాయం చేస్తా. ప్రజలు ఏం చెప్పినా ప్రజల గురించి నేనున్నా.
16వ వార్డు కౌన్సిలర్గా మత్తమరి రాయమల్లు గారు నిల్చున్నారు. గత 10 సంవత్సరాల నుంచి మా వార్డులో అభివృద్ధి ఏం చెందలేదు. అసలు అభివృద్ధి చెందడం పక్కన పెడితే ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కారం కాలేదు. ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడానికి మేము ముందుకు వస్తున్నాడు. అందరూ ఓటేసి గెలిపించాలి భారీ మెజారిటీతో. లాస్ట్ టైము 27 ఓట్లతోని ఓడిపోయింది. ఈసారి అట్లా కాకుండా గెలిపిద్దామని అందరం ముందుకు వస్తున్నాము. మా వార్డులో మొత్తం సపోర్ట్ అంతా మత్తమరి రాయమల్లు గారికే ఉంది.
మన మత్తమరి రాయమల్లు గారు నిలబడడం జరిగింది. ఇంతకు ముందు గత 10 సంవత్సరాలుగా ఇష్ట రాజ్యంగా వ్యవహరించుకుంటూ వాళ్ళ పాలన వాళ్ళకే వాళ్ళ చేతుల్నే అంటూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే ఒకరికి న్యాయం చేసింది లేదు, ఒకరికి మంచి చేసింది లేదు. మురికి కాలువలు కానీ ఏ సమస్య చెప్పినా కానీ ఒక రౌడీయుజం పాలనగా వ్యవహరించిండ్రు. అది కాకుండా ఈరోజు మాకు నిజమైన వ్యక్తిగా మత్తమరి రాయమల్లు 16వ వార్డు నుంచి మేమందరం బస్తీ తరపు నుంచి అన్నగారు మీరు నిలబడండి అని మేము సపోర్ట్ ఇచ్చి అన్నకు సహకరించి ఖచ్చితంగా అన్నను భారీ మెజార్టీతో.